Hi viewers, drugs వాటి నుంచి ఈ సమాజాన్ని ఎలా కాపాడాలి, విద్యార్థులను ఎలా కాపాడాలి, అలవాటు ఉండి దాని నుంచి ఎలా బయటపడాలి ఏంటని చెప్పేసి ఒక ఐపీఎస్ ఆఫీసర్ సోనిపట్లో, అంటే హర్యానాలో ఒక రాష్ట్రం అది, సారీ హర్యానాలో ఒక సిటీ, నేషనల్ క్యాపిటల్ రీజన్ ఉంటుంది ఢిల్లీకి సంబంధించి, ఢిల్లీ చుట్టుపక్కల ప్రాంతం అంతా. అందులో ఇది ఒక పార్ట్ ఈ సోనిపట్. అందులో doctor Ambedkar national law university, అందులో ఒక సెమినార్, నాలుగైదు యూనివర్సిటీ ఉన్నటువంటి వాళ్ళు ఆ సెమినార్కి అటెండ్ అయ్యి ఉన్నారు. ఆ ఐపీఎస్ ఆఫీసర్ మాట్లాడుతున్నప్పుడు మూమెంట్లో ఓ కుర్రోడు పైకి లేచాడు. అతను సింపుల్గా అడుగున్నాడు, సార్ కాలేజీలో చేరిన ఫస్ట్ ఇయర్ వాళ్ళు కూడా గంజాయిని ఎవడు సప్లై చేస్తాడు, డ్రగ్స్ ఎవడు సప్లై చేస్తాడు, వాళ్ళు ఎక్కడుంటారంటే తెలుసుకొని ఆర్డర్ ఇచ్చి బ్రహ్మాండంగా గంజాయిని డ్రగ్స్ని వాడేస్తున్నారు. అంతెందుకు సార్, ఈ యూనివర్సిటీ సమీపంలో పోలీస్ స్టేషన్ ఉంది, ఆ పోలీస్ స్టేషన్ నియర్ బై గంజాయి అమ్ముతారు మీకు తెలుసా? అక్కడి నుంచి గంజాయి అంటారు మీకు తెలుసా? ఏంటి సార్ ఇది? ఎవడో బచ్చాగలగ తెలుస్తుందే గంజాయి ఎక్కడ అమ్ముతారు ఏంటని, మీకు తెలియదే సార్ పోలీసులకి? నమ్మాలా సార్? మరలా మీరు వచ్చి గంజాయి తాగొద్దు, అక్కడ అమ్మేవాళ్ళు ఉంటే మాకు చెప్పండి అని మీరంటారు ఏంటండి? ఎస్, తాగడం తప్పే, కానీ చిన్న చిన్న పిల్లలకి తెలుస్తుంది ఎవడమ్ముతున్నాడు, ఎక్కడి నుంచి తెస్తున్నారు ఏంటి అని. పోలీసులు మీకు తెలియకుండా ఉంటుందా? మీకు తెలుసు సార్, కానీ మీరే ఏంటి మీరే అమ్మకాలని చూస్తున్నట్టుగా ఉంటూ ఉన్నారు. ఆ డ్రగ్ పెడ్లర్లు ఎవరైతే ఉన్నారో, డ్రగ్ డీలర్స్ ఎవరైతే ఉన్నారో వారికి మీ వాళ్ళు సహకారం అందిస్తూ ఉన్నారు. ముందు మీరు మారండి, ఈ దేశం బాగుపడింది. ఎస్, ఖచ్చితంగా మేము చేసే తప్పే, ఒకవేళ అలవాటు ఉన్నోళ్ళు ఉంటే మార్చుదాం, మార్చుకుందాం, అవి దొరకకుండా చేయండి చాలు. మీకు తెలుసు సార్, మీకు తెలుసు, మీకు తెలుసు. నేను అదే అంటున్నా, పోలీసులకు తెలుసు. మన ఏపీ అయినా తెలంగాణ అయినా సరే వాళ్ళకి తెలిసే జరుగుతూ ఉంటాయి కొన్ని అమ్మకాలు, ఇంకొన్ని నిజంగా తెలియకుండా ఉంటాయి. ఆ మూమెంట్లోనే తెలిసిన వాళ్ళు పట్టుకుని పట్టుకున్నామంటారు, తెలియని చోట వచ్చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామంటారు. మరలా చిన్న లాజిక్ నేను మాట్లాడుతున్నాను, ఎవడో ఒక బచ్చాగాడికే తెలుస్తుంది ఎక్కడ దొరుకుతుంది ఏంటని, పోలీసులకు ఎందుకు తెలియదండి? ఆ వీడియో కూడా ఆ కుర్రోడు ఏమంటే నెక్స్ట్ అటాచ్ చేస్తాం చూడండి. ఇదంతా హర్యానాలో జరిగింది.
सर हमने सर हमने इतना बड़ा ये कार्यक्रम देखा नशा मुक्ति अभियान का, और यूनिवर्सिटी नशे का सबसे बड़ा एपी सेंटर है। सर आज हम पांच यूनिवर्सिटी के एक एक सर हम पांच यूनिवर्सिटी के बच्चे यहाँ पर, चार यूनिवर्सिटी के बच्चे यहाँ पर बैठे हैं। आज गांजा मिलना या फिर कोई नशे की सामग्री मिलना टॉफी लॉलीपॉप जितना आसान है मिलना, सो तो एक फर्स्ट ईयर का या सेकंड ईयर का बच्चा गांजे के डीलर को ट्रे, ट्रेस कर सकता है या ट्रैक कर सकता है, तो पुलिस क्यों नहीं कर पाती? क्या पुलिस ही पीछे छूट रही है?
सर एक second sir, sir let me complete sir, let me complete sir. मेरे को मेरा जो मानना है, क्योंकि मैं भी सोसाइटी में रहता हूँ, यूनिवर्सिटी का स्टूडेंट हूँ सर, यहाँ सामने चौकी है और चौकी के सामने ही गांजा मिलता है, तो क्या आपको नहीं लगता?